నెల మనకి ఈ నెల ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది. ఈ వినాయక చవితి మనకి చాలా ముఖ్యమైన ప్రథమ పండగ. అయితే ఈ వినాయక చవితికి నవరాత్రోత్సవాలు చేయడానికి మండపాలు ఏర్పాటు చేస్తారు. ఈ మండపాల్లో వినాయకుణ్ణి వినాయకుడిగా కాకుండా రకరకాల పేర్లతో రకరకాల భంగిమల్లో వినాయకుల్ని తయారు చేపించి ప్రతిష్ఠిస్తున్నారు. ఇది మన సంస్కృతికి సాంప్రదాయానికి ఏ విధంగా మంచిది కాదు. అంతేకాకుండా ఈ పెద్ద పెద్ద వినాయకుల్ని పెట్టే ఉద్దేశంతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన వినాయకులను కూడా పెడుతున్నారు. అయితే ఈ వినాయకుల్ని ఈ చెరువుల్లోని, ఏట్లలోని, నదుల్లోని నిమజ్జనం చేసినప్పుడు ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కరగకుండా ఉండిపోవడం వల్ల అక్కడ ఏమైనా పశువులు వెళ్ళి తాగినట్టయితే వాటి గొంతుల్లోకి వెళ్ళిపోయి వాటి ఆరోగ్యాలు కూడా దెబ్బతింటున్నాయి. అలా కాకుండా మట్టితో చేసిన వినాయకుల్ని ప్రతిష్ఠించి తద్వారా ఈ యొక్క నవరాత్రోత్సవాలు జరుపుకోవడం మన సమాజానికి మంచిది. అంతేకాకుండా ఈ వినాయక మండపాల్లో సినిమా పాటలు వేస్తున్నారు, అది ఏమంత మంచిది కాదు. వీలుంటే దేవుని పాటలే ఈ నవ నవరాత్రులు కూడా వేస్తే చాలా మంచిది. జై శ్రీరామ్.